ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. వైఎస్సార్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్ ఇలాంటి ఫలితాలు ఊహించలేదు. అక్కాచెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలియడం లేదు. గతంలో ఎప్పుడూ చేయని విధంగా ప్రజలకు మంచి చేశాం, ప్రజలకు అన్ని రకాలుగా అండగా నిలిచాం. వైఎస్ జగన్ పింఛన్లు అందుకున్న అవ్వాతాతల ఓట్లు ఏమయ్యాయో అర్థం కావటం లేదు. పథకాలు అందుకున్న వారి ఆప్యాయత ఏమైందో తెలియదు. గీత కార్మికులు, ఆటో డ్రైవర్లు, మత్స్యకారులకు అండగా ఉన్నాం. వారందరి ప్రేమ ఏమైందో అర్థం కావటం లేదు. 54 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం చేశాం. వైఎస్సార్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్.
చూసిన ఫలితాలు, జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయని కూడా. బట్ ఎస్, అమ్మఒడి అందుకున్న 53 లక్షల మంది తల్లులకు మంచి చేసిన, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి అక్క చెల్లెమ్మలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు. 66 లక్షల మంది అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసాం. వారి కష్టాల్లో తోడుగా ఉంటూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ, వారి ఇంటికే పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ, గతంలో మా ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇస్తా ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. దాదాపుగా 1,05,00,000 మందికి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మంచి జరిగి.